మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక 2-2.5 కిలోమీటర్లు వస్తుంది. మనకు 30 గుంటల site, pure red soil, clear title. Site వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ కట్టుకున్న వాళ్ళకి మాత్రం మంచి chance property. Poultry farm, guest house అట్లా కట్టుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సైట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 20-22 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి 90-100 కిలోమీటర్లు వస్తుంది. సైట్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. ఎకరానికి మనకు 30 గుంటలకు రైతు చెప్తున్న ధర గుంటకు 1,00,000 రూపాయలు చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. గుంటకు 1,00,000 రూపాయలు మాత్రమే చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. సైట్కి వచ్చేసి 2 సైడ్ రోడ్ ఉంటుందండి. మనకు వెస్ట్ ఫేసింగ్ అంటే వెనక సైడ్ వచ్చేసి కెనాల్ రోడ్ ఉంటుంది, front side BT road, village to village వెళ్ళే బీటీ రోడ్ వస్తుంది. సాయిల్ పరంగా మాత్రం మెత్తటి మట్టి, ప్యూర్ రెడ్ సాయిల్. చాలా బాగుంది సైట్.